ఆలయ అభివృద్ధికి ధర్మకర్త పాలక మండలి సభ్యులు విశేష కృషి చేయాలని K C canal project chairman Bannuru Ramalinga Reddy కోరారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ధర్మకర్త పాలక మండలి నూతన కమిటీ ఆదివారం ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ముఖ్య అతిథిగా K C canal project chairman Bannuru Ramalinga Reddy, ఆలయ ఈవో స్వర్ణముఖి, ఆలయ ఇన్స్పెక్టర్ హరిచంద్ర పాల్గొని సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
మహానంది మండలం బుక్కాపురం గ్రామమునందు వెలసియున్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్.
ఆలయ ధర్మకర్త పాలక మండలి చైర్మన్గా రావూరి పాండురంగ రమేష్తో పాటు మరో ఎనిమిది మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆలయ అధికారుల ఆధ్వర్యంలో పాలక మండలి సభ్యులను ఘనంగా సన్మానించారు. గ్రామ పెద్దలు పలువురు కమిటీ సభ్యులకు శాలువాలు కప్పి శ్రీ చెన్నకేశవ స్వామి చిత్రపటాలను అందజేశారు.
రెండు నిమిషాలు.
ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు వెన్నుముక వంటి వారని, ఆలయ పర్యవేక్షణలో నిరంతరం దృష్టి ఉంచాలని, అదేవిధంగా ఆలయ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత కమిటీ సభ్యులపై ఉందని పేర్కొన్నారు. ఆలయ పాలక మండలి సభ్యులుగా ఎంపిక కావడం దేవుడిచ్చిన వరంగా, దేవునికి సేవ చేయడం రుణంగా, మహాభాగ్యంగా పేర్కొన్నారు. దేవుడు కల్పించిన మహాభాగ్యాన్ని కమిటీ సభ్యులు ప్రసాదంగా స్వీకరించి బాధ్యతగా ఆలయాన్ని కాపాడుకోవాలని కోరారు. కార్యక్రమంలో Atmakur market yard committee director Mareddy Kumari, మండల T D P cluster incharge Chandramouleeswar Reddy, Teluguganga distributor co convener Guddeti Nagaraju, మాజీ దేవస్థానం చైర్మన్ కాకర్ల పుల్లయ్య, పెదిమి వెంకట సుబ్బయ్య, మండల టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రేపు మీ ఊరిలో గ్రామ సర్వే జరుగుతుంది, మొత్తం రెవెన్యూ సర్వే జరుగుతుంది. మీ దేవస్థాన భూములకు వచ్చినప్పటికీ మీరు ఉండి హద్దులు అన్ని కొలతలు వేయించి, అది మన సొంత భూమి లెక్కనే, దేవస్థానం ధర్మకర్తలు అంటే మనం మన బాధ్యత. హద్దులు వేయించి పక్కన ఏమైనా అన్యక్రాంతమైనయా ఏమి అని చూసి ఈ ఇప్పుడు చేసుకుంటే మళ్ళీ ఒక ఏదో ఎప్పుడో బ్రిటిష్ కాలంలో హద్దులు వేసిపోయినారు, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అవకాశం మనకు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఆ ఆ మేడం గారు కూడా చెప్పినట్టు నా దృష్టికి తెచ్చారు. దేవాలయ భూమి అని ఉంది కానీ స్వామి పేరు లేదని దాని సాధ్య సాధనలు కూడా అంత పై మాట్లాడి ఖచ్చితంగా చెన్నకేశవ స్వామి పేరు వచ్చేటట్టే మనం కూడా ప్రయత్నం చేసుకున్నాము. దాంట్లో తప్పే కాదు.
మహానంది గ్రామంలోనే మహానంది గ్రామం సంబంధించి మండలంలో బుక్కాపురం గ్రామానికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఈ స్వామివారికి నిత్య పూజ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా సరే ఈ గ్రామస్తులు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేపట్టినా సరే మాకు ఎల్లవెల్లా సహకరిస్తూ ఉంటారు. కాబట్టి మేము ప్రత్యేకంగా ఈ గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ రోజున ఈ ధర్మకర్తల మండలి ఎన్నికవ్వడం చేయడం కాదు, ఇది మనం ప్రమాణ స్వీకారం ఏదైతే చేసామో దానికి తగ్గట్టు మనం ఈ యొక్క కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమం మళ్లించినప్పుడే ఈ ధర్మకర్త మండలికి ఒక ప్రత్యేకత విశిష్టత ఉంటుంది. ఈ ఈ గుడి చూసుకున్నప్పుడు మనకి గుడి కార్యక్రమంలో చూసినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ఉన్నమాట వాస్తవం. ఏదైతే మనకి దేవస్థానం భూములు రెవెన్యూ పరంగా దేవస్థానం పేరున ఎక్కవలసి ఉంది. అలాంటి విషయాల్లో మనకి గ్రామ పెద్దలు కానీ బన్నూరు రామలింగారెడ్డి గారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.